కుక్కల బెడద చాలా ఉంది. చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ కుక్కల వల్ల ప్రతి గల్లీలో కుక్కలు ఇరవై నుంచి ముప్పై సంచరిస్తూ ఉన్నాయి. గ్రామంలోని స్కూల్కి వెళ్ళే చిన్న చిన్న విద్యార్థులు, ఇంటి పక్కన ఆడుకునే చిన్న పిల్లలు, దాంతోపాటు ఉద్యోగాలకు వెళ్ళే ఉద్యోగులు, వ్యవసాయ పొలాలకు వెళ్ళే రైతుల వెంబడి ఇరవై ముప్పై కుక్కలు దాడి చేసే దాడి చేస్తూ ఉన్నాయి. వీటి అన్ని ఈ దాడులకు ఈ దాడులకు చాలామంది సఫర్ అయిందో, చాలామంది కుక్క కాట్లు కరిచినాయి. నాకు ఒక ఆలోచన వచ్చింది. నేను బొప్పాపూర్ గ్రామ సర్పంచ్గా గెలిచిన వెంటనే ఈ ఈ కుక్కలన్నింటినీ డాగ్స్ catching unit తీసుకొచ్చి ఈ కుక్కలన్నింటినీ జంతు సంరక్షణ కేంద్రానికి తరలించి ఈ గ్రామాన్ని, బొప్పాపూర్ గ్రామాన్ని కుక్కల బెడద నుంచి కాపాడుతానని బొప్పాపూర్ గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. ఈ కుక్కల వల్ల చాలామంది బయట తిరగాలంటే భయపడుతున్నారు. రక్షణ విషయంలో, భద్రత విషయంలో మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఈ కుక్కల సమస్యను వీలైనంత వెంటనే పరిష్కరించి గ్రామ ప్రజలకు కుక్క కాట్ల నుంచి కాపాడుతానని బొప్పాపూర్ గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. వీటితో పాటు చాలా గ్రామంలోని పెండింగ్ సమస్యలు ఉన్నాయి. గ్రామంలోని పేర్కొబడిన చెత్తను కానీ, గ్రామంలోని సీసీ కెమెరాల ఏర్పాటు కానీ, Street lights కానీ, దాంతోపాటు గ్రామంలోని మినరల్ వాటర్ సదుపాయాన్ని ఒక్క రూపాయికే ప్రతి ఒక్కరికి కల్పిస్తానని మా మా వీర గ్రామ ప్రజలందరికీ మాటిస్తున్నాను. సీసీ కెమెరాల విషయం, భద్రత విషయం, రక్షణ విషయంలో, ఊరు అభివృద్ధి విషయంలో ఎక్కడ వెనుకడుగు వేసే